Hi guys, this is your Venkat, professional fitness trainer and lifestyle coach. This is your favorite fitness channel, Venkat Fitness. So ఈరోజు టాపిక్ ఏంటంటే, ఐసీఎన్ బూమ్ స్టార్ట్ అయిన తర్వాత చాలామంది టీనేజర్స్ ఫిట్నెస్ ఇన్ఫ్లుయెన్సర్స్గా కన్వర్ట్ అయ్యారు, మారారు. So very happy. So వీళ్ళు మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, అలాగే మంచి మంచి వ్లాగ్స్ చేయడం ఇవన్నీ చేస్తున్నారు. చాలా ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు గ్యాదర్ చేసి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అబండెన్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి దొరుకుతుంది, అది గూగుల్లో కానీ ఇన్స్టాలో కానీ. సో చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పడం కానీ ఇదంతా కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. అయినా సరే చాలామందికి ప్రతి ఒక్కటి డౌటే. కానీ ఆ రోజుల్లో మేము అంటే ఒక fifteen to seventeen years eighteen years back ఏదైనా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలంటే ఎక్కడో పంజాగుట్టలో ఒక బుక్ స్టోర్కి వెళ్ళి పర్ అవర్ ఇంత ఛార్జ్ చేసి ఒక బుక్ చదువుకునే వాళ్ళం. సో ఆ బుక్ చదువుకొని దానిలో కొంచెం అర్థమయ్యేది, కొంచెం అర్థమయ్యేది కాదు. సో అర్థం కాకపోతే అది నోట్ చేసుకోవడం. సో ఆ రోజుల్లో ఆ కెమెరా ఫోన్ కూడా పెద్దగా ఉండేది కాదు అనుకోండి. సో అక్కడ నుంచి సో ఇక్కడ వరకు ఎన్ని ఇయర్స్ హార్డ్ వర్క్ చేశాను, ఎంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి ఎంత కష్టపడ్డాను, నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మీకు క్లియర్గా డెలివరీ చేయడానికి ఎంత ఎఫర్ట్స్ పెట్టానో, ఎంత ఇన్ఫర్మేషన్ నాలాగా ఎంతోమంది టీనేజర్స్ కానీ సో ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, క్లియర్గా చెప్తున్నారు. అయినా సరే చాలామంది ప్రతి దానికి ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటున్నారు. అంటే వాళ్ళు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని దాన్ని అబ్యూజ్ చేస్తున్నారు. Too much information, abundance of information మన గూగుల్లో దొరుకుద్ది, మన సోషల్ మీడియాలో దొరుకుతుంది. సో దీన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా అప్లై చేయాలో తెలిస్తే చాలు, మీరు అనుకున్న గోల్ ఈజీగా అచీవ్ చేయొచ్చు. లేదు అంత ఇన్ఫర్మేషన్ ఉన్న పర్సన్ని అట్లీస్ట్ మీరు కొంతకాలం అంటే ఒక two to three months approach అయితే అతని ఎక్స్పీరియన్స్ని యాడ్ చేసుకొని మీకు కావాల్సిన రిజల్ట్ ఇవ్వడానికి ఒక రోడ్ మ్యాప్ అనేది ఈజీగా క్రియేట్ చేయగలుగుతారు. మీకు దీని దాన్ని బట్టి మీకు ఆ బేసిక్స్ అనేది, the route అనేది క్రియేట్ అవుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే మీరు ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటుంది. అట్ the same time మీరు అనుకున్న గోల్ని ఎటువంటి ఇంజురీస్ అవ్వకుండా, ఎటువంటి గివప్స్ లేకుండా మీరు ఈజీగా చేయగలరు. So don't give up or don't miss this year guys. మీరు అనుకున్న గోల్ని హండ్రెడ్ పర్సెంట్ ఇయర్లీ అచీవ్ చేయడానికి ట్రై చేయండి. So all you have to do is only one thing, just gather the information and apply it, that's it. ఇంతకుమించి మీరేం చేయొద్దు. లేదు అంటే కనుక ఇన్ఫర్మేషన్ ఉన్న వాళ్ళ దగ్గర, సో ఎఫిషియన్సీ ఉన్న కోచెస్ దగ్గర మీరు అట్లీస్ట్ బేసిక్ ఇన్ఫర్మేషన్ కనుక మీరు తెలుసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న గోల్ని అచీవ్ చేయగలరు. సో ఈ వీడియో చాలా సింపుల్గా ఉన్నా సరే ఆ వీడియోలో ఉన్న డెప్త్ ఏదైతే ఉందో దాన్ని మీరు అర్థం చేసుకుంటే మీరు అనుకున్న గోల్ని చాలా ఈజీగా అచీవ్ చేయొచ్చు. So guys, I hope you like this video. Thank you. See soon.